అందరికీ నమస్కారం. నేను మీ కాంక్ష గంగాపురం. గిరిజనం కదిలారు. అడవి తల్లితో పెనవేసుకున్న ఎన్నో ఏళ్ల అనుబంధాన్ని వదులుకొని బరువెక్కిన గుండెలతో బయటకొచ్చేశారు. పెద్ద పులులకు దారిచ్చి అవి స్వేచ్ఛగా తిరిగే వీలు కల్పించి వారంతా వేరే చోటుకి మకాం మార్చారు. నిర్మల్ జిల్లా kawal tiger reserve పరిధిలో మైసంపేట, రామాపూర్ గ్రామాల్లో ఈ అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఈ ఆదివాసీలందరికీ అక్కడ కొద్ది దూరంలో ప్రభుత్వం పునరావాసం కల్పించింది. అటవీ జంతువుల ఉనికిని కాపాడేందుకు ఇలా గ్రామాలను ఖాళీ చేసి అక్కడ ప్రజలకు పునరావాసం కల్పించడం తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇది తొలిసారి కావడమే విశేషం. దీనిపై ఎక్స్క్లూసివ్ కథనం మీకోసం. Kawal tiger reserve telanganaలో ప్రముఖ అభయారణ్యం. ఉమ్మడి adilabad జిల్లాలో ఉన్న ఈ అటవీ ప్రాంతానికి ఒకవైపున గోదావరి నది, మరొక వైపు మహారాష్ట్ర సరిహద్దులుగా ఉన్నాయి. 2012లో భారత్ సర్కారు కవ్వాల్ వన్యప్రాణాల అభయారణ్యాన్ని tiger reserve గా ప్రకటించింది. ఎత్తైన వృక్షాలు, రకరకాల జంతు జాతులకు ఇది ఎంతో ప్రసిద్ధి. నిర్మల్, మంచిర్యాల, adilabad, Kumuram Bheem, Asifabad జిల్లాలో ఇది విస్తరించి ఉంది. కవాల్ రిజర్వ్ ఏరియాలో పులులు స్వేచ్ఛగా తిరిగేందుకు, స్థిర నివాసం ఏర్పరచుకునేందుకు ఆటంకాలు ఎదుర్కొంటున్నాయని ఆరోపణలున్నాయి. దీనికి పరిష్కారం చూపే దిశగా అటవీ శాఖ అడుగులు వేసింది. అందుకుగాను కోర్ ఏరియా నుంచి పలు గ్రామాలను ఖాళీ చేయించి అక్కడి వారికి వేరే చోట పునరావాసం కల్పించాలని నిర్ణయించింది. ఇక్కడ కోర్ ఏరియాలో మొత్తం 39 గ్రామాలున్నాయి. వాటిలో మొదటి విడతలో భాగంగా కడెం మండలంలోని మైసంపేట, రామాపూర్ ఊర్లు ఖాళీ అయ్యాయి. ఈ రెండు గ్రామాల ప్రజలకు భూమిని కేటాయించారు. పరిహారం కింద కేంద్రం వారికి రెండు ఆప్షన్లను ఇచ్చింది. వాటిలో ఒకటి 15 లక్షలు అందజేయడం, రెండోది ఇల్లు మరియు సాగు భూమిని కేటాయించడం. ఆ రెండు గ్రామాల్లో 142 ఆదివాసీల కుటుంబాలున్నాయి. పులుల ఆవాసం కోసం ఆదివాసులు పునరావాసానికి తరలి వెళ్లారు. అడవి తల్లితో అనుబంధాన్ని వీడి కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఇదండి కవాల్ కోర్ ఏరియా నుంచి గిరిజన తరలింపుకు సంబంధించిన సమాచారం. ఇంకా ఇలాంటి ఆసక్తికర అంశాల కోసం telugu now channel వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.